ఆధ్యాత్మిక భక్తి channel ప్రేక్షకులు ఏబీ ఫైవ్ ప్రేక్షకులందరికీ కూడా శుభోదయం. ఆధ్యాత్మిక ఛానల్లో మనకి గత తొమ్మిది రోజులుగా మనం విశేషంగా చక్కగా మనం ఈ రామాయణాన్ని, శతశ్లోకి రామాయణాన్ని, బాలకాండలో ఉన్నటువంటి ఈ వంద శ్లోకాలు కూడా నారదుడు ముందుగా వాల్మీకి తెలియజేశారు. రామాయణం అంతర్గతంగా మొత్తం అంతా కూడా ఇందులో మనం అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ఆ విధంగా చక్కగా మనం ఈ శతశ్లోకి రామాయణం ద్వారా ఎన్నో విషయాలు మనం తెలుసుకుంటున్నాం స్వామి అనుగ్రహంతో. నేను తరించడమే కాకుండా పది మందిని తరింపజే సత్సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీరామనవమి సందర్భంగా చైత్రమాసంలో రామకథ వింటే చాలా మంచిది. హైందవ సనాతనమైన సాంప్రదాయంలో ఉన్నప్పుడు మనందరం కూడా రామాయణ, భారత, భాగవత, భగవద్గీత గ్రంథాలు అన్నీ తెలుసుకోవాలి. మనకు హక్కు ఉందన్నమాట. మనం అందులో పుట్టినప్పుడు మనం అన్నీ తెలుసుకోవాలి. వాటి గురించి తెలుసుకుంటే ఆ వాడి జీవితంలో ఒక్కసారైనా రామాయణం చదవడం కానీ వినటం కానీ, అలాగే మన రామాయణం భారతం చదవడం కానీ వినటం కానీ చేయాలి. భగవద్గీత కూడా చదవాలి. గ్రంథాలు ఇంట్లో ఉండాలి, పూజింపబడుతూ ఉండాలి, పారాయణ చేస్తూ ఉండాలి. ఇవన్నీ చేస్తే మనకి చాలా మంచిది అని చెప్పారు. మన సనాతనంగా మనకు ఆస్తిపాస్తులు ఇవ్వడమే కదా, పిల్లలందరికీ కూడా ఆధ్యాత్మిక భక్తిని శక్తిని కూడా అందరికీ కూడా అలవాటు చేయాలి. ఇప్పుడు పదవ రోజు కార్యక్రమంలో ఈరోజు ఏం జరిగిందనే విషయాన్ని మీకు తెలియజేస్తాను. శ్రీలక్ష్మీర్వల్లభారంభాం వికనో ముని మధ్యమాన్ అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమద్వికనస గురవే నమః. విశ్వక్సేనం సకల విబుధ ప్రౌఢ సైన్యాదినాదం ముద్రాచక్రే కరతలయుగే శంఖదండో దదానం మేఘశ్యామం సుమణిమకుటం పీతవస్త్రం శుభాంగం జాయేర్దేవం విజుతనుజం సూత్రవత్యా సమేతం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వాగీషాద్యా సుమనసః సర్వానార్ధముపక్రమే యన్నత్వా కృతకుచ్చయాస్తు తం నమామి గజాననం. శారదా శారదాంబోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధిం క్రియాత్. యా కుందేందు తుషారహారధవలా యా శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవే సదా పూజిత సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్లేషజాద్యాపహ. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతః అజాడ్యం వాక్పటుత్వం చ హనుమస్మరణా భవేత్.
అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీసమక్షహంతారం వందే లంకాభయంకరం. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. గోష్పతీకృతవారాసిం మససీకృతరాక్షసం రామాయణ మహామాలాం రత్నం వందే అనిలాత్మజం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్యకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖ వందే వాల్మీకి కోకిలం. వాల్మీకేర్మునిసింహస్య కవితా వనచారిణః శృణో రామ కథానాదం కోనయాతి పరాంగతిం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురం. నారాయణ నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీ వ్యాసం సరస్వతీ తతో జయముదీరయేత్. తతో జయముదీరయేత్. కోతికి శక్యమా అసుర కోటి గెల్వ గెల్చబో నిజబాత నిమేషన సీతకరుడొకటు దావానుల డెంత వింత మా సీతాపతి వ్రత మహిమ సేవకు భాగ్యము నీ కటాక్షంబుందాతకు శక్యమా పగడ దాశరథి కరుణాపయోనిధి. కోతికి ఏమిటో శక్యమే? ఆంజనేయ స్వామి ఏమైనా శక్యమా ఈ వానర సైన్యంలో వెళ్ళి గెలవడం? అది వెనకాల రాముడి యొక్క ఆ దివ్యశక్తిని ఇవ్వడం వల్ల, సీతాపతి అయినటువంటి ఆ రాముడి యొక్క మహిమ వల్లే కోతులకి ఆ ఆ వానరులకి అంత శక్తి కలిగింది. ఆయన కటాక్షం కాకపోతే మరి ఏమిటి? కాకపోతే ఆ శక్తి ఎవరి ఎవరిని పొగడు, అటువంటి శక్తి సంపన్నైన పరమాత్మని పొగడు దాశరథి, అటువంటి పొగడటం ఎవరి వల్ల అది? అటువంటి రాముడి యొక్క దివ్యమైనటువంటి ఆ శక్తి ఎవరి వల్ల అవుతుంది? భగవంతుడు ఏదైనా అనుగ్రహిస్తేనే మనం ఏదైనా సాధించగలుగుతాం తప్ప మనం ఏమైనా సాధించేయగలమా? మనం ఏది కూడా సాధించలేం కదా. కాబట్టి అటువంటి శక్తిమంతుడు, ప్రసన్నమైనటువంటి ప్రశాంతమైనటువంటి దివ్యస్వరుడు పరమాత్మ ఆయన చేస్తేనే ఏదైనా మనం లోకంలో సాధించగలం, లేకపోతే మనం ఏది కూడా సాధించలేము అని చెబుతూ ఉన్నారు. ఇంకా ఏమంటారంటే, సపుత్రమరణాత్ కించ దక్షంతి పురుషా క్వచిత్ నార్యాస్య విధవా నిత్యం భవిష్యంతి పతివ్రతః. నచాగ్నిజం భయం కించిత్ నాప్సు మద్యంతి జంతవః నవాతజం భయం కించిత్ నాపి జ్వరకృతాం తదా నచాపి క్షుద్భయం తత్ర న తస్కర భయం తథా. రామరాజ్యంలో చాలా ధర్మంగా రాముడు పాలిస్తున్నాడు. ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేవు. రామరాజ్యంలో తండ్రులు తల్లిదండ్రులు బతికుండగా పుత్రులు చనిపోవడం కానీ, స్త్రీలు పాతివ్రత్య ధర్మాన్ని పాటిస్తూ నిరంతరం నిత్య సుమంగళీలుగా వర్ధిల్లారు. అగ్ని ప్రమాదాలు కానీ, జల ప్రమాదాలు కానీ, తుఫానులు కానీ, భూగ భూకంపాలు కానీ, ఉపద్రవాలు కానీ, ఉత్పాతాలు కానీ, అకాల మరణాలు కానీ, జల ప్రమాదాలు కానీ, వాయుభయాలు కానీ, జ్వరబాధలు కానీ, ఆకలి దప్పికలు కానీ, చోర భయాలు కానీ ఇటువంటివేవీ కూడా లేవు. అంతేకాదయ్యా, ఆధ్యాత్మిక ఆది భౌతిక ఆది దైవికమైన తాపత్రయాలు కూడా ఎవరికీ లేవు. రాజ్యంలో నగరాని చ రాష్ట్రాన్ని ధనధాన్యయుతాని చ నిత్యం సముదితాః సర్వే యదా కృతయుగే తథా. అంతేకాదు, రాజ్యంలో, నగరాల్లో, ఇతర ప్రదేశాల్లో ధనధాన్యాదులతో పాడి పంటలతో అందరూ సుఖంగానే ఉన్నారు తప్ప ఎవరికి ఇబ్బందులు లేవు. ఈ ద్వాపరయుగ త్రేతాయుగంలో కృతయుగమా అన్నట్లుగా సుఖశాంతులతో అందరూ వర్ధిల్లారు. అశ్వమేధ శతైరిష్ట తదా బహు సువార్తకే సువర్ణకై గవాంకోటియుతాన్ దత్వ విద్భావో విధిపూర్వకం అసంఖ్యేయం ధనం దత్వా బ్రాహ్మణ్యో బ్రాహ్మణ్యోభ్య మహాయశః. అనేకమైన అశ్వమేధయాగ క్రతువులు ఎన్నో చేశారు. సువర్ణయాగాలు శ్రీరాముడు చేసిన బ్రాహ్మణోత్తములు వాళ్ళకు భూదానాలు, గృహదానాలు, గోదానాలు, పండితులు కోట్ల కొలది గోవులు దానం చేశాడు. ఎప్పుడు కూడా గోబ్రాహ్మణ హిత, బ్రాహ్మడు గోవులు కూడా వాళ్ళ హితంగా సంతోషంగా ఉండాలన్నమాట. గోవు ఇంటి ముందుకు వచ్చి తల పైకెత్తిందని కూడా దాని గ్రాసం తప్పనిసరిగా పెట్టాలి. ఏదైనా బ్రాహ్మణుడు నేను ఆపదల్లో ఉన్నా, నాకు బాధలుగా ఉంది, నాకు గృహం లేదు, లేదా స్థలం లేదు, లేకపోతే నాకు తినడానికి లేదు, ఏదైనా బ్రాహ్మడు యాచించాడు అందరినీ అడగరు కదా వాళ్ళు. అడిగాడు అంటే తప్పనిసరిగా చేసి తీరాలి అని చెప్పారు. కాబట్టి రాముడు అటువంటి అడగకుండానే ముందు పెట్టేసేవాడు. అంత గొప్ప శక్తి సంపద. బ్రాహ్మడు కూడా అడగక్కలద్దన్నమాట. అడగకుండా కోట్లాది గోవులు, ధాన్యాలు, భూములు ఇవన్నీ కూడా ఇచ్చేసాడు. గవాంకోటి యుతం దత్త, కోటి ఆవులు దానం చేశాడు. ఎందుకంటే పాలు తాగైనా వాళ్ళు ఏ ఇబ్బంది లేకుండా ఉంటారు పాడి పంటలతో. అపరిమితమైన ధాన్యాలు ఇచ్చాడు. పేదవాళ్ళు పేదలకు కూడా ఎంతో ఎన్నో పంచిపెట్టాడు. రాజవంశాన్ శతగుణాన్ స్థాపయిష్యతి రాఘవః చాతుర్వర్ణాంచలోకేస్మిన్ స్వే స్వే ధర్మ నియక్షతి. అంతేకాదు, రాఘవుడు ఆ రామచంద్రుడు క్షత్రియ వంశమున నూరు రెట్లు వృద్ధి అభివృద్ధి చెందింది. నాలుగు వర్ణాల వాళ్ళు, ఆ మతం ఆ కులం ఇదే అన్ని వర్ణాల వాళ్ళు కూడా సుఖశాంతులతో అందరూ కూడా ధర్మబద్ధంగా ఉన్నారు. వర్ణాశ్రమ ధర్మాలు అందరూ పాటిస్తూ ధర్మంగా నడుచుకుంటూ ఉన్నారు. ఆ ప్రభువైన రామచంద్రుడు పదునొక్కండు సంవత్సరాలు పదకొండు వేల సంవత్సరాలు ప్రజారంజకంగా ధర్మబద్ధంగా పాలన సాగించాడు. అటువంటి వైకుంఠ అనంతరం స్వామి వైకుంఠాన్ని సరయూ నది ద్వారా ఆయన వైకుంఠాన్ని చేరటండి. దశవర్ష సహస్రాన్ని దశవర్ష శతాని చ రామో రాజ్యముపాసిత్వ బ్రహ్మలోకే పయస్యతి. ఇదం పవిత్రం పాపఘ్నం పుణ్యం వేదేచ్చ సంమిత యః పఠేద్రామచరితం సర్వపాపే ప్రముచ్యతే. ఏతద్వాక్యమనుష్మాయుష్యం పఠన్ రామాయణం నరః సపుత్ర పౌత్ర సగణః ప్రేత్య స్వర్గే మహీయతే. శ్రీరామచరిత్ర అంతఃకరణ పవిత్రము చేస్తుంది, సర్వపాపాలని రూపుమాపుతుంది. అనేక జన్మలు, ఈ జన్మలోనే కాదు అనేక జన్మల్లో ప్రారబ్ధ సంచిత ఆగామి కర్మల సైతం నశించిపోతాయి. ఈ జన్మలో కూడా వాడు పాపాలు తొలగించి వాడు ముక్తికి మార్గాన్ని ఏర్పాటు చేసుకున్నవాడు. రామాయణం వింటే, చదివితే, వింటేనే ఇంత ఫలితాలు కాదు, చదువుతుంటే పది మందికి చెప్పగలిగితే ఇంకెంత పుణ్యం, ఆ రాముడు అనుగ్రహమే. సర్వపాపాలు రూపుమాపడతాయి, పుణ్య సా సాధన పొందుతాడు, వేదార్థములు ప్రతిపాదించినటువంటి ప్రతిపాదించినటువంటి వాడు అవుతాడు వాడు. కావున సర్వ వేదసారము నిత్యము దీని నిష్ఠతో పఠించేవారి పాపాలు కూడా అన్నీ కూడా పటాపంచలైపోతాయి. అంతేకాదు, పుణ్య సాధన రామాయణం అంటే ఆదికావ్యం అన్నారు. అందుకే దీని మహాకావ్యం, ఆదికావ్యం రామాయణం అన్నమాట. నిష్ఠతో పఠించేటువంటి వాడు సమస్త అనేక జన్మల్లో పాపాల సైతం పటాపంచలైపోతాయి. గ్రహదోషాలు, చికాకులు, పీడలు ఇవన్నీ కూడా ఏవీ ఉండవు అన్నమాట. వాళ్ళు అనుకున్నవి వాళ్ళు సాధిస్తారన్నమాట. రామాయణం చదివితే వింటే అంత ఫలితం ఉందన్నమాట గ్ర శ్రవణం వల్ల. రామాయణం పఠించే వారి విషయం చెప్పగలదు, మంచి ఆయుష్ కలుగుతుంది, తేజస్సు కలుగుతుంది, రామానుగ్రహం కలుగుతుంది. వారి పుత్ర పౌత్రులంతా కూడా పరివారంతో సహా క్షేమంగా వంశాభివృద్ధిని పొందుతారు. అంత్యకాలం మోక్షం లభిస్తుంది అటువంటి వాడికి. వాడు చదవడమే కాకుండా, వాడు వింటమే కాకుండా, వాడు అర్థం చేసుకుని పది మందికి చెప్పగలిగేటువంటి వాడు ఎవడైతే ఉంటాడో వాడు మోక్షాన్ని పొందుతాడు. ఇందులో ఏ విధమైన సందేహం లేదంటుంది. ఏ తద్వాక్యమాయుష్యం పఠన్ రామాయణం నరః సపుత్ర పౌత్ర సగణః ప్రేత్య స్వర్గే మహీయతే పటాన్ ద్విజో వా పటాన్ ద్విజో వృషభత్వమీయాత్ సాక్షత్రియో భూమి పతిత్వమీయాత్ వృణార్జన పణి ఫలత్వమీయాత్ జనస్య శూద్రోసి మహత్వమీయాత్. రామాయణం పఠించిన ద్విజుడు వేద వేదాంగాలను ఎందు కూడా శాస్త్రముల ఎందును పండితుడవుతాడు. ఇందులో నిస్సందేహంగా ఏ సందేహం లేదు. క్షత్రియులు రాజ్యాధికారాన్ని పొందుతాడు. బ్రాహ్మడు చదివితే ఈ విధంగా, వింటే ఈ విధంగా. క్షత్రియుడికైతే రాజ్యాధికారం, వైశ్యులకి వ్యాపార లాభాలు శుభం కలుగుతుంది. శూద్రులు అందరికీ కూడా తోటి వారితో శ్రేష్టత, సంపదలు, ఆయుష్, ఆరోగ్యము కలుగుతాయి, భక్తి జ్ఞానాలు కలుగుతాయి రామాయణం వినటం వల్ల, చదవడం వల్ల. ఈ రామాయణం పఠించిన వారు విషయంలో పొందే ఫలము అనంతము, అద్వితీయము అని వాల్మీకి మహర్షి ఈ విధంగా మనకు చెప్పాడు. ఇందులో చాలా అంతరార్థం ఇంకా చాలా ఉందన్నమాట. ఎందుకంటే అండి అసలు ఈ రామాయణం రచన కూడా చాలా చిత్ర విచిత్రంగా జరిగింది. ఎందుకంటే వాల్మీకి పోయేవాడు, కానీ ఈయన ఒకసారి అరణ్యంలో వెళ్ళిపోతే ఈయన ఋషి కింద మారాడు కదా, వాల్మీకి అయిపోయాడు కదండి. అయితే ఈ ఒక వేటగాడు ఏం చేశాడంటే బాణంతో ఒక పక్షిని కొట్టాడండి. వెంటనే వీనికి ఈ యొక్క వాల్మీకి ఈయన పోయేవాడనే మహర్షి అయిపోయాడు కాబట్టి హృదయం ద్రవించుకుపోయింది. ఆ ద్రవించుకుపోయిన హృదయంలో ఆ బాధతోటి ఒక శ్లోకం యాదృచ్ఛికంగా అనుకోకుండా వాల్మీకి నోట వెంట వచ్చింది. ఏమని? మా నిషాద ప్రతిష్టాం త్వమాగమ శాశ్వతీ సమా యత క్రౌంచమిథునాదేన అవధి కామమోహిత. మా నిషాద ప్రతిష్టాం త్వమాగమ శాశ్వతీ సమాహ యత క్రౌంచ మిథునాదేన అవధి కామమోహిత. మొదటి శ్లోకం ఇదే అన్నమాట. వేటగాడు క్రౌంచ పెట్టిన వధి వధించగా చూచిన వాల్మీకి మహర్షి హృదయం కరుణతో, ఆ కరుణారసంతో నిండెను. ఆయన నోట రామాయణ బీజరూపమైన ఈ శ్లోకం వెలువడిందిట. దీన్ని బట్టి ఆయన రామాయణాన్ని రచించాడు. అయినా సరే గురువులు ఉండాలి ఎప్పుడూ కూడా. గురువు లేని విద్య గుడ్డి విద్య అని. ఆ విద్య కలగాలి అంటే గురువు ఉండాలి. గురువు లేకుండా మనం ఏది కూడా సాధించలేం. కాబట్టి సద్గురువుని ఆశ్రయించాలి. ఎప్పుడూ మంచి గురువుని సంపాదించుకోవాలి. జ్ఞానం కలిగినటువంటి వాడు, స్వార్థం లేకుండా, అసూయ లేకుండా, విద్యను దాచుకోకుండా చెప్పేటువంటి గురువుని ఆశ్రయించాలి. కాబట్టి ఈయన అలా భగవంతుని ప్రార్థిస్తూ ఉన్న సమయంలో భగవంతుడు గురువును పంపిస్తాడు. భగవంతుడే గురువు, రాముడే గురువు, కృష్ణుడే గురువు అని భావించి ఉన్నప్పుడు మన భగవంతుడే ఆ నారద మహర్షి వచ్చాడు ఈయన దగ్గరికి. అప్పుడు నారదుడు ద్వారా ఈయనకి వంద శ్లోకాలు తెలియజేశారు. ఆ తర్వాత బ్రహ్మగారు కూడా కొన్ని కోట్ల అనంతమైన కోట్ల శ్లోకాలు ఇంకా ఆయన రామాయణ శ్లోకాలు బ్రహ్మగారి దగ్గర రచించారు, ఆయన దగ్గర ఉన్నాయి. కేవలం ఒక వందే వాల్మీకి అందే. ఆ వంద శ్లోకాలు కూడా తీసుకుని నారదుడి ద్వారా నారదుడిని గురువుగా చేసుకుని రాముణ్ణి దైవంగా భావించి వెంటనే ఈ యొక్క వాల్మీకి మరి వంద శ్లోకాలని కూడా ఇరవై నాలుగు వేల శ్లోకాల పైచీలకు చక్కగా ఈయన రచన చేశాడు. రామానుగ్రహంతో రచించకి ఆ జీవితాన్ని ధన్యం. ఒక బోయివాడు చూసారా, కులాలు మతాలు అంటారు, ఇవేవి కూడా లేవన్నమాట. బోయివాడైనా శబరెవరండి? ఆదిమవాసి. ఏమండి ఈయనెవడు? బోయివాడు. చాలామంది బ్రాహ్మలు ఇది అది అని తరించిన వాడు సూతుడు ఎవరు? శూద్రుడు. ఎందరు తరించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇవన్నీ తెలియకుండా వాళ్ళు చాలామంది వీళ్ళ స్వార్థ బ్రాహ్మలు వీళ్ళే రచించేసుకున్నారనుకుంటా. ఇది ఏమీ లేదు. అన్ని కులాల వాళ్ళు అందరు కుల మత భేదాలు ఇందులో ఉండవు. రచనలో కానీ తరించిన వాళ్ళు ఎక్కువ వాళ్ళే ఉన్నారు. కాబట్టి అటువంటి భేదం ఎక్కడా భగవంతుడు చూపలే. గుణాన్ని బట్టి తప్ప కులాన్ని బట్టి ఎవరికి కూడా నేను సృష్టి చేయలేదు, నేను వర్ణాన్ని బట్టి చేయలేదు, గుణాలన్నీ గుణాలను బట్టి వాళ్ళ పాపపుణ్యాలను బట్టి జన్మలు ఇవ్వడం జరిగిందని పరమాత్మే చెప్పడం జరిగింది. కాబట్టి ఇటువంటి దివ్యమైనటువంటి రామాయణం వింటే చదివితే మన జీవితంలో ఎలా మసులుకోవాలి, ఎలా ధర్మంగా ఉండాలి, ఎవరికి అన్యాయం చేయకుండా న్యాయంగా ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి, తండ్రి ఎలా ఉండాలి, కొడుకు ఎలా ఉండాలి, భార్య ఎలా ఉండాలి, సోదరుడు ఎలా ఉండాలి, సేవకుడు ఎలా ఉండాలి, దూత ఎలా ఉండాలి, అన్ని విషయాల్లో కూడా మన నిత్య జీవితమే రామాయణమే. కాబట్టి రామాయణాన్ని మన నరనరాల్లో కూడా మన భారతీయుల్లో ఉండిపోయింది అన్నమాట హైందవ సాంప్రదాయం. ఎందుకంటే రాముడు సంచరించినటువంటి భూమి అన్నమాట ఇది. ఉత్తరప్రదేశ్ నుంచి శ్రీలంక వరకు కూడా దండకారణ్యం అన్నమాట ఇదంతా కూడా. ఇది రామాయణం అంటే అంత శక్తి ఉంది. కాబట్టి మనకు కృత త్రేతాయుగం వెళ్ళిపోయి, ద్వాపరయుగం వెళ్ళిపోయి, కలియుగం వెళ్ళిపోయినా ఇంకా రాముడు తలుచుకుంటున్నాం అంటే ఇన్ని లక్షల వేల సంవత్సరాలు అయిపోయినా ఇంకా రాముడు గుర్తొచ్చి రామాలయాలు ప్రతి ఊరూరా కూడా రామాలయాలు కట్టుకుని ఎప్పటికీ కళ్యాణాలు చేస్తూ రామాయణం వింటున్నాం అంటే రాముడి యొక్క గొప్పతనం ఎంత ఎంతదో చూడండి. అంతే కదా, భగవంతుని కూడా మీకు అవతారాల్లో ఏ అవతారం అంటే ఇష్టం అని చెప్పి అడిగారు ఋషులు దేవతలు కూడా. ఆయన చెప్పింది ఒకటే, నాకు రామావతారం కృష్ణావతారం అంటే చాలా ప్రీతి అయ్యా అన్నారు. ఇన్ని కష్టాలు పడ్డాడో చూడండి రామావతారంలో, అన్ని కష్టాలు పడ్డా ఆయనకు ఆనందాన్ని ఇచ్చింది, తృప్తి. కష్టం తర్వాతే ఫలితం ఆనందాన్ని ఇస్తుంది ఎవరికైనా, అంతే కదండి. కాబట్టి అటువంటి రామాయణాన్ని నేనేం పెద్ద పండితుడిని కాదు, అయితే నాకున్న పరిజ్ఞానంలోనే రాముడి యొక్క అనుగ్రహంతో, నారాయణుడి యొక్క అనుగ్రహంతో పది మందిని తరింపచేయాలనే మంచి సంకల్పంతో, స్వామి అనుగ్రహంతో ఆధ్యాత్మిక భక్తి channel ద్వారా ఏబీ ఫైవ్ ద్వారా మీ అందరికీ కూడా ఈ యొక్క శతశ్లోకి రామాయణాన్ని పూర్తిగా చెప్పాలంటే చాలా కష్టం, సంవత్సరాలు పడుతుందన్నమాట. ఆ ప్రయత్నం కూడా త్వరలోనే ఇంకొక channel ద్వారా చేయడం జరుగుతుంది. అసలు ఈ రామాయణం అంటే ఏమిటో ముందు తెలియాలి కదా, దాని బేసిక్స్ ఏమిటనే కొంచెం తెలియడం కోసం భక్తులందరికీ తెలియజేయడం కోసం ఈ ప్రయత్నం చేయడం జరిగింది. ఆధ్యాత్మిక channel గురించి అందరికీ చెప్పడం, సబ్స్క్రైబ్ చేయించండి, లైక్ చేయించండి. దానివల్ల ఇంకా ముందు ముందు ఇంకా మీ ఎన్నో కార్యక్రమాలు ఇందులో చేయగలుగుతాం అని చెప్పడం జరుగుతుంది. కేవలం ఈ సబ్స్క్రైబులు లైకుల గురించి కాదు అన్నమాట చేసేది. అందరూ బాగుండాలి, అందరూ వినాలి. మన యొక్క హైందవ సనాతనమైన ఎన్నో విషయాలు ఉన్నాయి, ఎవరో తెలుసుకోలేకపోతారు. నాకెందుకు అని ఉద్యోగం, సంపాదన వీటితోటే వెళ్ళిపోతున్నారే తప్ప దైనందిక జీవితాలని హడావిడి జీవితాలు అయిపోయి. అలా కాకుండా ఇది నా మన జీవితాలు ఎలా ఉంటాయి, మన పూర్వీకులు ఈ విధంగా బతికారు, ఈ గ్రంథాలు చదవాలి, రామాయణం చదవడం మన హక్కు, భారతం, భాగవతం, భగవద్గీత మన ఇంట్లో ఉండాలి, మనం చదవాలి, పిల్లలకి చెప్పాలి అని ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి. మళ్ళీ మర్చిపోయిన విషయాలని జ్ఞాపకం చేయాలనే మంచి సత్సంకల్పం ఆ నారాయణ రాముడి యొక్క అనుగ్రహంతో కలిగింది. దాని ద్వారానే చిన్న చిరు ప్రయత్నం అన్నమాట. అందరూ విని తరించగలరని, తరిస్తారని, ఆ రాముడి అనుగ్రహం మీ అందరికీ కూడా కలగాలని, అందరూ మరింత రామాయణాన్ని చదవాలని, తెలుసుకోవాలని, వినాలని, ఇంకా ఆధ్యాత్మికంగా ఎన్నో విషయాలు ఇందులో తెలియజేయాలని మేము కూడా కోరుకుంటూ ఉన్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఇత్యీర్ష్యే శ్రీమద్ రామాయణే వాల్మీకి ఆదికావ్యే బాలకాండే ప్రథమ స్వర్గే సంక్షిప్తో రామాయణ ప్రథమ స్వర్గ సమాప్తః. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలినః దేశోహం క్షోభరహితః బ్రాహ్మణా సంతు నిర్భయః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు, లోకా సమస్త సుఖినో భవంతు.